15/4/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. వాళ్ళ సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం మనము. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమాటాలు రామంజీ.
నా 2 కేజీలు 30 దడం.
కేజీ 15, 3 కేజీలు 40 రూపాయలు టమాటాలు, మంచివి నంబర్ 1. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 ఒక రకము. ఇంకొక రకం వచ్చి కేజీ 30, అర్ధ కేజీ 15 ఇంకో రకం. ఎర్రగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50. ఉర్లగడ్డలు నూటికి 4 కేలు, 2 కేలు 50. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15 రూపాయలు. దోసకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25 రూపాయలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చౌలకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. 15/4/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.